Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అసలు వీడియోస్ పెడదామంటే అస్సలు కుదరట్లేదు, పెళ్లి పనులలో బిజీ బిజీగా ఉన్నానని చెప్పేసి ఈ వీడియో ఉందే అనమాట. ఇది చాలా అంటే చాలా ఓల్డ్ ఇయర్స్ నుంచి చేసేవాళ్ళు అనమాట. ట్రెడిషనల్గా బెండకాయ పులుసు ఎలా చేయాలో మీకు ఈరోజు చూపిస్తున్నాను. ఇలా చేసుకొని తినండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇట్లా చింతపండుతో పులుసు ఫ్రై కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో నాకు చెప్పండి. ఫస్ట్ మనము ఆయిల్ తీసుకొని మంచిగా పోపు వేసుకోవాలన్నమాట. మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసేసి మంచిగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఈజీగా ఉంటుంది ఈ మెథడ్, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి. తర్వాత ఆనియన్స్ వేసి మంచిగా ఫ్రై చేయాలన్నమాట. లో ఫ్లేమ్లోనే ఉండి ఫ్రై చేయండి. దీనికోసం ముందే మనం చింతపండు నానబెట్టి పెట్టాలన్నమాట. టేస్ట్ అయితే వేడి వేడి అన్నంలోకి తింటే అమృతం లాగా ఉంటుంది అనమాట. ఎంతైనా ఓల్డ్ స్టైల్ వంటలు చాలా డిఫరెంట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి కదా, హెల్తీగా కూడా ఉంటాయి. ఆనియన్స్ మంచి ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలన్నమాట. అంత మంచి పచ్చివాసన పోయి ఫ్రై అయ్యేంత వరకు. ఈ వీడియో మా హస్బెండ్ తీస్తున్నాడు అనమాట, అందుకే నా ఫేస్ని, కర్రీని అట్లా డిఫరెంట్ డిఫరెంట్ యాంగిళ్ళల్లో తీస్తున్నాడు అనమాట. ఆనియన్ కూడా మంచి ఫ్రై అయిన తర్వాత దీనికి బెండకాయ మనం చిన్న చిన్నగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదనమాట. పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలన్నమాట. దీనికి సైజ్ అని ఇట్లా ఉడకదు అలా అని ఏం లేదు, మంచిగా ఉడికిపోతుంది. కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసి వేసుకోండి. మంచిగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట మిక్స్ చేసేసి. మీకు ఇష్టం ఉంటే కొంచెం సాల్ట్ వేసి ఫ్రై చేసుకోండి, అవసరం లేదు. కొంచెం మూత పెట్టేసేస్తే లైట్గా ఫ్రై అయిపోతుంది అనమాట. నేను అప్పుడే హెడ్ బాత్ చేసి వచ్చిన, ఇంకా మా హస్బెండ్ నన్ను ఒకటే వీడియోలు తీస్తున్నాడు అనమాట, నిన్ను కూడా చూపియాలి అప్పుడప్పుడు అని చెప్పేసి. ఒక 10 మినిట్స్ అట్లా పెట్టినామంటే బెండకాయ మంచిగా ఫ్రై అయిపోతుంది అనమాట. ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ అందులోకి పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి అన్నీ వేసేసి మంచిగా ఫ్రై చేయాలి. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది పులుసులు, ఏంటంటే పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుంది. సాల్ట్ కారం మంచిగా వేస్తే ఏ కర్రీ అయినా సరే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. కొంచెం కారం ఎక్కువనే వేసుకోండి, సాల్ట్ ఏమో మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఆ తర్వాత నేను హాఫ్ అన్ అవర్ ముందే నేను చింతపండు నానబెట్టాను అనమాట. ఆ పులుసు వేసాను అనమాట. చింతపండు పులుసు వేసుకున్న తర్వాత చింతపండు పులుసులోనే మనము చాలాసేపు ఉడకనియాలి అనమాట మన బెండకాయని. ఆ తర్వాత పులుపు ఎక్కువగా ఉండొద్దు అని చెప్పేసి నేను కొంచెం బెల్లం వేసాను. ఇందాక వేసింది నేను బెల్లము కొంచెం తురిమి వేసుకున్నాను అనమాట. ఆ తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ ఇందులోకి మనము ఒక 3 స్పూన్స్ శనగపిండి తీసుకొని కొంచెం వాటర్ పోసి ఇట్లా లిక్విడ్గా కలుపుకోవాలన్నమాట. ఈ లిక్విడ్ని అందులో వేయండి, దీనివల్ల కర్రీకి చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఓల్డ్ స్టైల్లో ఇలా చేసేవాళ్ళు అనమాట. కొంచెం వాటర్ వాటర్ కావాలి అనుకుంటే శనగపిండిని స్కిప్ చేస్తే మనకు బెండకాయ పులుసు అలా అవుతుంది అనమాట. ఇలా అయితే చాలా